సహాయం, దైవ సహాయం.
ఎస్. ఎవరు? Jesus, you my God, what a surprise my Jesus.
How are you సహాయం?
I'm extremely happy Jesus.
I'm not at all happy సహాయం.
Why Jesus, what happen?
నీకు సహాయం అనే పేరెందుకు పెట్టాను? నా తరపున నలుగురికి సహాయం చేస్తావనే కదా.
నేను అందరికీ సహాయం చేస్తూనే ఉన్నానే.
మరి ఈరోజు కాలేజీలో bunny అనే కుర్రాడికి టీసీ ఎందుకు ఇచ్చావు?
వాడా? వాడొక పెద్ద రౌడీ, మీకు తెలీదా జీసస్?
ఏ నువ్వు కాదా?
ఊరుకోండి జీసస్, నా పర్సనాలిటీ చూసి కాలేజీ పిల్లలు ఎవరూ భయపడలేదని రౌడీ నన్ను బిల్డప్ ఇచ్చుకుంటూ తిరుగుతున్నాను. కానీ మీకు తెలియకుండా నేను ఎప్పుడు రౌడీజం చేశాను జీసస్?
కరెక్టేలే, నీ బక్క పర్సనాలిటీకి ఆ మాత్రం బిల్డప్ ఉండాలి. కానీ bunny నీలా కాదు, చాలా ధైర్యవంతుడు, 10 మందికి ఉపయోగపడతాడు. ఫర్ ఎగ్జాంపుల్, అతని వల్లే కదా నీకు ఈరోజు నా దర్శన భాగ్యం కలిగింది.
Yes Jesus, you are right, Bunny great.
అతను నా ప్రియమైన బిడ్డ. అతన్నేమైనా అంటే నన్నన్నట్టే. అందుకే అతన్ని నీ సంరక్షణలో ఉంచుకో సహాయం.
తప్పకుండా జీసస్, రేపు నేనే స్వయంగా వెళ్ళి bunny నాతో పాటు కాలేజీకి తీసుకెళ్తాను.
మంచిది సహాయం. మరి నేను వెళ్ళిరానా?
మళ్ళీ ఎప్పుడు వస్తారు జీసస్?
మళ్ళీ రావాలంటే ఇప్పుడు వెళ్ళాలి కదా.
అవును, అర్థం చేసుకున్నాను.
నువ్వు ప్రార్థన చేసుకో.
మాయమైపోయావా జీసస్? ఒరే, ఏదో ఒకటి చేసి ఆ bunny గాని కాలేజీకి తీసుకెళ్ళాలరా.
నాకు వదిలేయండి సార్, నేను మేనేజ్ చేస్తాను కదా. అరే బన్నీగా,
ఎవడ్రా?
అమ్మా bunny, గుడ్ మార్నింగ్.
ఎవరయ్యా నువ్వు? అచ్చమ్మ ప్రిన్సిపల్ గాల్లో ఉన్నావు.
గాడా పర్లేదులే. లా ఏంటి bunny, నేనే మీ ప్రిన్సిపాల్ని.
చా ఊరుకోండి, మీరు మా ప్రిన్సిపల్ ఏంటి? ఆ రూటు వంకరోడు అయితే
ఆ వంకరుడు వీడే bunny, సరిగ్గా చూడు.
నాకెలా అనిపించట్లేదే.
సార్ నమ్మేట్టు లేడు. మీరు మళ్ళీ చొక్కా చింపి కత్తిపోట్లు చూపించి ప్రూవ్ చేసుకోండి.
లాభం లేదురా, నిన్నేదో ఎమోషన్లో చింపాను కానీ ఇప్పుడు టెన్షన్ తోటి మోషన్స్ అయ్యేలాగున్నాయి.
ఏ
ఎలాగో ఒకలాగనే ప్రిన్సిపాల్ అని ప్రూవ్ చేయరా.
ఓకే bunny చూడు, bunny ఒక్కసారి చూడు. ఉడతలాంటి ఈ పిడత మొహం చూడు, చీపురు కట్టలాంటి ఈ తలకట్టు చూడు, ఇసుక బస్తాలాంటి ఈ పొట్ట చూడు, డ్రైనేజ్ గొట్టం లాంటి ఆ పాయింట్ చూడు. ఇవన్నీ మన ప్రిన్సిపాల్ గారికి కాకపోతే ఇంకెవరికి ఉంటాయి bunny? ఎవరికి?
ప్యూన్ Bunny,
ఓకే, ఈయన మన ప్రిన్సిపల్లే అయితే ఏంటంటే టీసీ ఇచ్చేసారుగా, అందుకే నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను.
ఊరు వెళ్ళిపోతావా? అంతా నీ ఇష్టమేనా?
ఏంటి ఏంటి సీరియస్ అవుతున్నారు
అది కాదు bunny, రాత్రి జీసస్కి ప్రార్థన చేశాక నీ గురించి బాగా ఆలోచించాను. నీలాంటి బ్రిలియంట్ స్టూడెంట్ నేను వదులుకోలేను. పద bunny, కాలేజీకి వెళ్దాం.
సార్? నిన్న సాయంత్రం మీకు 5 గంటల వరకు టైం ఇచ్చాను, మీరేం లేదు. ఇప్పుడు మీరు వచ్చి బ్రతిమాలేస్తే నేను వచ్చేస్తాను అనుకున్నారా? నేను రాను.
5 గంటల తర్వాత నువ్వు ప్రైమ్ మినిస్టర్ అయిపోతావా? టైం ఇచ్చాను టైం ఇచ్చానంటే ఏంటి?
రే రే రే
నువ్వు ఆగరా. ఆయన టైం బాగలేక నేను బతిలాడుతున్నాడనా? సార్ మనం వెళ్ళిపోదాం పదండి సార్.
ఒరే ఊరుకోరా బాబు, నీకు దండం పెడతాను.
మీరు నా కాళ్ళు పట్టుకున్నా సరే మనం విన్ని బతిలాడటం ఏంటి సార్? నువ్వెంతరా ఆఫ్టర్ బచ్చా.
బ్యాక్.
Bunny, నువ్వెవరవో నీకు తెలీదు. నువ్వు కాలేజీకి రాకపోతే నేను ఏమవుతానో నాకు తెలీదు. రాత్రి ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది.
ఏంటిది?
అడుగుతున్నాడుగా చెప్పండి.
అదొక దైవ రహస్యం, ఎవ్వరికీ చెప్పకూడదు. దయించి నాతో నువ్వు కాలేజీకి రా బాబు, ప్లీజ్.
ఓకే, మీరు ఇంతగా బ్రతిమాలుతున్నారు కాబట్టి వస్తాను. కానీ మళ్ళీ మీరు నన్ను ఇబ్బంది పెట్టారో నా టీసీ నేను తీసుకెళ్ళిపోతాను. అర్థమైందా?
క్లియర్గా అర్థం. ఏంటమ్మా Bunny?
సార్, నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
టీసీ తప్ప ఏదైనా అడగచ్చు.
ఇది కాలేజా రౌడీలకు అడ్డానా?
నేను రౌడీజం మానేసి 25 ఏళ్ళయిందే.
అతను మాట్లాడేది రౌడీల గురించి.
ఇక్కడ నాకంటే రౌడీలు ఎవరున్నారా?
అడగండి.
ఎవరు?
వాళ్ళు.
వాళ్ళు మహాలక్ష్మికి సెక్యూరిటీగా వచ్చారు.
అయితే నేను కూడా సెక్యూరిటీ తెచ్చుకోవచ్చా?
నీకెందుకు సెక్యూరిటీ? మహాలక్ష్మి సోమరాజు గారు అమ్మాయి.
అయితే మా తాత పేరు వీర్రాజు, నేను 100 మంది తెచ్చుకుంటాను.
అలా గాలు ఊదకపోతే టీసీ ఇచ్చి పంపించచ్చుగా.
షటప్ రా ఈ పిచ్చి పియోన్. పియోన్ చూడు బాబు.
సార్, వాళ్ళు ఉంటే నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను సార్.
ఎవరి మీద?
చదువు మీద.
నువ్వు కూడా చదువుతున్నావా?
నేను కూడా చదువు అంటే మీరు నన్ను అవమానిస్తున్నారా?
నో, నీకు అలా అనిపిస్తుందా? ఎరా
అవమానించినట్టే అన్నారు. మీ మీనింగ్ అది అయి ఉండకపోవచ్చు.
నువ్వు కూడా
సార్, ఈ సోదంతా నాకు అనవసరం. వాళ్ళు అక్కడ ఉండడానికి వీల్లేదు.
సరే, హలో, లోపలికి వస్తారా?
దేనికి?
అదే ఎండగా ఉంది కదా, లోపలికి వచ్చి.
మాకు అలవాటే, ఇక్కడే ఉంటాం.
I know, నాకు తెలుసు. రౌడీలు ఎక్కడైనా ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు. బట్ వాడికి తెలియదే టీసీ అడుగుతున్నాడు.
టీసీ ఏంటి?
టీసీ కాదు, ఏసీ. ఏసీ ఏసీలో ఉండొచ్చు కదా అంటున్నాను.
ఏసీయా? ఎక్కడుంది?
నా రూమ్లో ఉంది, రండి please. Try to understand me please.
మేమేసీలో కూర్చుంటా, నువ్వేడ కూర్చుంటావు?
మీరు అనుమతిస్తే అక్కడే ఎక్కడో ఒక మూల కూర్చుంటాను. ఇవ్వరా?
ఏసీ అంటున్నాడు కదన్నా, వెళ్దాం పదండి.
రండి.
రండి సార్.
ఆహా, బా చల్లగుందానా?
ఏసీ కదా, చల్లగానే ఉంటుంది. కానీ నాకే వేడిగా కాలుతుంది, ఎక్కడో తెలియదు.
Bunny, నా కార్లో వెళ్దాం.
ఆహా, కార్లో వెళ్తే ఉంటది, మనం బైక్లో వెళ్తేనే మజా.
ఎవరైనా చూస్తే?
నీ ప్రాబ్లం అదే కదా, don't worry. Come on.
అన్నా, ఆడు పాపం తీసుకోబోతున్నా.
పాపం తీసుకుపోతున్నాడా? రే జరగండి జరగండి. ఓరి నాయనో, రే రండి త్వరగా.
అది రాదు, ఆడు బయట నుంచి గడియ పెట్టాడు.
అన్నా, వీడు తెలివిగా మనల్ని ఇక్కడ ఇరికించేశాడన్నా.
ఏరా, ఇందుకేనా మమ్మల్ని ఏసీ గీసీ అని చెప్పి లోపల తీసుకొచ్చావు?
నాకేం తెలియదు సార్.
ఏం తెలియకపోవడం ఏంటి సార్? మీరు వాడు మాట్లాడుకునే కదా అన్నోళ్ళని ఇక్కడ తీసుకొచ్చారు.
రేయ్ నో నో.
ఓ చెప్పొద్దా?
Shut up sir. వాడితో మాట్లాడిన మాట వాస్తవమే సార్, కానీ వాడు బయట గుండెం పెడతాడని మాత్రం నేను ఊహించలేదు సార్. కావాలంటే mother promise, believe me sir.
ఏయ్, ఈ విషయం అన్నకు తెలియాలి, నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటా పొట్టినాయా.
తిట్టకండి సార్ ప్లీజ్.
ఇప్పుడు ఏం చేద్దామన్నా?
ఏయ్, టెన్షన్ అనవసరం. బండి పాపెక్కిందా ఆడెక్కించుకున్నాడా?
ఎవరెక్తేంలే, తప్పులేని దానికి. నువ్వు వేసి పెంచు.
Bunny, మా డాడీ.
అది చూడుకో, ఏమీ చూడనట్టే ఉండు.
హలో అన్నా.
ఏరా పాప కాలేజీలోనే ఉంది కదా?
హలో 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 అన్నా, ఇక్కడ సిగ్నల్ సరిగ్గా దొరకట్లేదన్నా.
ఒరేయ్ సరిగ్గా మాట్లాడరా.
సార్, ఆ కిటికీ దగ్గర సిగ్నల్స్ బాగా వస్తాయి సార్.
అమ్మా, నీ మామ్ మేము బయట కూర్చొని ప్రశాంతంగా ఆడుకుంటుంటే ఏసీ అని నీ బొందని లోపల తీసుకొచ్చావు. చీకేసిన తాటంగ్ మొహం నువ్వు. నీ అబ్బా.
ఏం మాట్లాడుతున్నావు? ఆయన ఎవరో తెలుసా నీకు?
వేణు
మీరు ఆగండి సార్. ఆయన గత ఏంటో తెలుసా నీకు?
వేణు
25 ఏళ్ల క్రితం ఆయన పెద్ద రౌడీ.
వేణు, మనం రిటైర్డ్ రౌడీస్, వాళ్ళు ప్రజెంట్ దాదాలు, వాళ్ళతో మనకెందుకు?
అయితే ఏంటి సార్? అరే నీకు సోడా ఫైట్ తెలుసారా? సోడా ఫైట్ తెలుసా సార్? చొక్కా చింపి చూపెట్టండి సార్, కత్తి చూపెట్టండి సార్, చూపెట్టండి.
అబ్బా, ఈ టెన్షన్ ఏంట్రా బాబు? అబ్బా,
అన్నా, అన్న వచ్చిండన్నా.
మా తల్లి మహాలక్ష్మి ఏ క్లాస్లో ఉంటుందమ్మా?
పైన బి సెక్షన్.
చెప్పరా, వెళ్ళి చెప్పు. మీ అమ్మాయిని ఎవరితో నువ్వు బైక్ మీద ఎక్కించి పంపించానని చెప్పు. కూజా మోహనాయాల. అసలు మీ అమ్మమ్మ
తల్లి
డోర్ తీసాడు రాయ్, రండి రాయ్.
రా, ఎక్కడ తెచ్చారు?
టీ తాగడం పోయామన్నా,
ఫోన్ చేస్తే తీయవే.
సిగ్నల్ సరిగా అందడం లేదన్నా. అన్నా పాప
ఉంది ఇక్కడే చావండి. ఎదవ టెన్షన్ నాకు.
అన్నా, ఆడు గొల్లెం పెడితే పెట్టిండు కానీ టైంకు తీసిండన్నా.
సహాయం సార్, సహాయం సార్, మీరు ఏడుస్తున్నారా?
ఇది ఏడుపు కాదు Bunny, రోదన, మనోవేదన, ఆర్తనాదం. ఏంటయ్యా వాడా తిట్లు? వాడికి నోరెలా వచ్చిందయ్యా?
అవును Bunny, వాడు తిట్టిన తిట్లకు మనిషి అన్నవాడు ఎవడైనా ఊరేసుకొని చచ్చుండేవాడు. ఇతను ప్రిన్సిపాల్ కాబట్టి బతుకున్నాడు, కానీ అదే ప్యూన్ అయితే ఎప్పుడో చచ్చుండేవాడు.
నిజం Bunny.
సార్, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నా వల్లే కాబట్టి నాకు టీసీ ఇచ్చేయండి సార్. ఏ ప్యూన్, నీళ్ళు కొట్టవయ్యా.
కాలిపోయాను రా. ఏమాయ్ వేణు, నువ్వు మ్యారేజ్ ఎప్పుడు చేసుకుంటావు?
నాకు నచ్చిన అమ్మాయి దొరికినప్పుడు సార్.
ఎలాంటి అమ్మాయి కావాలండి?
చందమామ లాంటి ఫిగరు, రాత్రిపూట మాత్రమే కనబడాలి, పగలపూట మాయమైపోవాలి సార్.
నీ పిచ్చి ఫేస్.
ఎవరి ఫేస్ వాళ్ళకి అందంగా కనబడుతుంది సార్, మీ ఫేస్ మీకు అందంగా కనబడట్లేదా?
సరే,
నన్ను తిట్టి మీరు అడుగుతున్నారేంటి సార్?
వీడొచ్చేడేంట్రా?
The next step is good morning sir.
కూర్చోవయ్యా. ఒరేయ్, వాడు వెళ్ళాడా?
ఇంకా వెళ్ళలేదండి.
వెళ్ళడా?
ఓ పిలువమంటారా Bunny?
షటప్, చూడంతే.
వెళ్ళాడు sir.
Continue your lesson.
Okay sir.
Lesson దారా.
పదండి సార్. ఏంటి సార్ అలా అయిపోయారు?
వాణ్ణి చూస్తే నా బ్రెయిన్ ఆఫ్ అయిపోతుందిరా.
భయం ఎందుకు సార్, వాడికి టీసీ ఇచ్చేయచ్చు కదా.
ఇవ్వకూడదురా.
ఏ ఇచ్చే
చెయ్యండిరా.
అంటే మీకు ఫ్రెండ్లీగా ధైర్యం చెబుదామని.
నీ ధైర్యం నాకు అక్కర్లేదు.
అంటే వాడికి టీసీ ఇచ్చేసి పంపించేస్తా.
మాట్లాడదు.
తెలీదు Bunny.
నందు, ఇవాళ మహాలక్ష్మి ఎందుకు కాలేజ్ రాలేదు నీకు తెలుసా?
తెలీదు.
మహాలక్ష్మి విషయం వదిలేరా, వాళ్ళ నాన్న తెలిస్తే పెట్రోల్ పోసి తగలబెట్టేస్తాడు.
రేయ్, పెట్రోల్ కంటే ప్రేమ పవర్ఫుల్ రా. నువ్వు సో చెప్తామని ఫస్ట్ మహాలక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో కనుక్కో.
రేయ్, మనం ఎంత ప్రయత్నించినా మహాలక్ష్మి ఎందుకు రాలేదో తెలుసుకోలేమురా.
నేను తెలుసుకుంటాను.
ఎలా?
మాట్లాడరే.
ఫోన్ తీయాలిగా మాట్లాడాలంటేని, తీయనివ్వండి.
హలో
అమ్మా, దైవ సహాయం ప్రిన్సిపాల్. పాప రాలేదే అమ్మా?
పనుండి బయటికెళ్ళిందండి.
పని మీద బయటికి వెళ్ళిందంటయ్యా.
ఏ పని మీద వెళ్ళిందో కనుక్కోండి.
పనులు కూడా ఎలా చెప్తారయ్యా?
మీరు అడిగితే చెప్తారు కదా.
You are peon, like a peon, peon, peon లాగుండు peon, peon. అమ్మా, ఏ పని మీద వెళ్ళిందమ్మా బయటికి?
సుధీర్ అనే కుర్రాన్ని కలవడానికి భీమిలి వెళ్ళింది.
సుధీర్ అనే కుర్రాన్ని కలుసుకోవడానికి భీములు వెళ్ళిందంట. నువ్వు ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళకపోతే నేను కాలిపోతాను. Please.
Okay okay, thank you sir.
Water.